ETV Life ఆధ్యాత్మిక ఛానల్ వేదసారం కార్యక్రమానికి ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. వేదాలలో ఉండేటటువంటి నిగూఢ భావాలు, ఆధ్యాత్మికతని పెంచేటటువంటి విజ్ఞానం ఏదైతే ఉందో దాన్ని మనం లోకానికి అందించడం కోసం చేసేటటువంటి ప్రయత్నాలలో వేదమంత్రాలను ఉచ్చరిస్తూ వాటిలో ఉండేటటువంటి నిగూఢ భావాన్ని తెలియజేయడం కోసమని ప్రయత్నాలు చేస్తున్నాం. చూడండి, ఈ లోకంలో ఎవరు ఏ కార్యక్రమం చేయాలన్నా, వైదిక కార్యక్రమం కానీ లౌకిక కార్యక్రమం కానీ, అందరూ కూడా భగవత్ ప్రార్థన చేయకుండా ఎవరు కూడా చేయరు. అన్నింటికంటే కూడాను ముఖ్యాతి ముఖ్యమైనటువంటి ప్రార్థన గణపతి ప్రార్థన. మన దేశంలో కూడా గణపతి నవరాత్రి మహోత్సవాలు, గణపతిని ఆరాధించటం అది ఎంతో గొప్పగా జరుగుతూ ఉంటూ ఉంటుంది. కేవలం మనమే కాదు, ఇండియా మొత్తం మీద ఎక్కడ చూసినా కూడాను. అదే కాదు, ఒకానొకప్పుడు దేవతలు రాక్షసులు పాలసముద్రాన్ని మథించడం కోసమని ప్రయత్నాలు చేసి వాళ్ళు మందరపర్వతాన్ని తీసుకొచ్చారు ఎట్లాగొట్లా మొత్తం మీద. అది సిద్ధమైపోయి మథనం చేయాలనుకునే సమయానికల్లా అమాంతంగా కిందకి మునిగిపోయింది సముద్రంలోకి మందరపర్వతం. ఇదేమిటండి ఇలా జరిగింది, మనం ఎట్లా ఇప్పుడు మనం మధించేది అని వాళ్ళందరూ వెరిమొహాలేసి పాపం చూస్తున్నారు. మహావిష్ణువుని అడిగారు, ఏమయ్యా ఇంత కార్యక్రమం ప్రారంభించారు కదా, గణపతి పూజ చేశారా అని అడిగాడు ఆయన. చేయలేదన్నాడు. మరి అంతే, అందుకోసమే విఘ్నం వచ్చింది, ఇప్పటికైనా మీరు గణపతి పూజ చేసి ప్రారంభిద్దాం అని వాళ్ళు కూడా, మహావిష్ణువంతటి వారు, దేవతలంతటి వాళ్ళు కూడా గణపతిని ఆరాధించడం అనేటటువంటిది చాలా ముఖ్యాతి ముఖ్యంగా భావించినట్టుగా మనకి పురాణాలు చెబుతున్నాయి. అటువంటి ఆ గణపతిని గురించినటువంటి ఓ మంత్రం చూడండి. వేదాల్లో కృష్ణయజుర్వేదం, ఇంకా అలాగే ఋగ్వేదంలోనూ మిగతా వేదాల్లో కూడా ఈ మంత్రం వినపడుతూనే ఉంటుంది. గణానాం త్వా గణపతి గుంహవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్ ఊతిభిః సీదసాదనం.
అని ఈ మంత్రాన్ని మనం చెబుతూ ఉంటూ ఉంటాం. చాలామందికి వచ్చు, చాలామంది చెబుతూ ఉంటూ ఉంటారు. కానీ ఏమిటి ఈ మంత్రంలో ఉండే అభిప్రాయం, అర్థం ఏమిటి, తాత్పర్యం ఏమిటి, రహస్యం ఏమిటి అనే విషయాలు మనకు కావాలి. దాంట్లో వాళ్ళు అంటారు, ఇప్పుడు ఏదో ఒక కార్యక్రమం పెట్టుకుని ఉంటారు, వివాహం చేస్తున్నారు, లేకపోతే ఉపనయనం చేస్తున్నారు, లేకపోతే యజ్ఞయాగాది కర్మలు చేస్తున్నారు, రుద్రహోమం పెట్టుకున్నారు, ఏవో చేస్తూనే ఉంటారు కదండి. ఆ చేసేటప్పుడు ఆ గణపతిని ప్రార్థించి, మేము ఇక్కడ చేస్తూ ఉండేటువంటి ఈ స్థానాల్లో మేము చేసేటటువంటి మా ప్రార్థనను నువ్వు మన్నించి వింటూ అనుగ్రహిస్తూ మా ఈ చోటు దగ్గరికి వచ్చి కూర్చో అని వాళ్ళు ఆసనం ఇచ్చి కూర్చోబెడతారు. అంటే అన్నింటికంటే ముందు ఆదౌ పూజ్యో గణాధిప అని అందరికంటే కూడాను పరమపూజ్యుడైనటువంటి వాడు గణపతి. అందుకోసమనే ఆయనకి ముఖ్య స్థానం ఇచ్చి ఆయన్ని అక్కడ కూర్చోబెడతారు. దాంట్లో మాట్లాడుతూ అంటాడు, గణానాంత్వా గణపతి గుంహవామహే, మేము ఆయన్ని ఆహ్వానం చేస్తున్నాం. స్వామి, మేము చేసేటటువంటి ఈ కార్యక్రమం యొక్క స్థలంలో నువ్వు వచ్చి ఇక్కడ కూర్చుని మమ్మల్ని అనుగ్రహించవలసిందిగా ప్రార్థిస్తున్నాను అని అంటూ నువ్వు గణపతివయ్యా అన్నాడు. అంటే గణములని దేవతాగణాలు ఉన్నాయి ప్రపంచకంలో, అనేక మంది దేవతలు. దేవతలు ఎంతమంది ఉంటారు అని విచారణ. త్రయస్త్రింశత్ కోటి దేవతలని కొంతమంది, ఇలాగా అనంతంగా దేవతా సమూహాన్ని గురించినటువంటి విషయాలు వేదాల్లో మనకు కనపడుతున్నాయి. వాటికి అందరికీ కూడాను ఆయన ప్రభువుటండి. ఆయన్ని అతిక్రమించిన వాళ్ళు ఎవడో ఉండడు. అంతేకాదు, గణానాంత్వా గణపతి అని ఇంకో గణానామని ఓ పదం కూడా పెట్టాడు. అదేమిటండి, గణపతి అంటే సరిపోతుంది కదా, మళ్ళీ ఈ గణానాం అంటూ మళ్ళీ ఇంకోటి పెట్టారేమిటి అని ఆలోచన, దీనిపైన సందేహం. అంటే ఇంకా ఏమీ గణాలు మిగలవయ్యా, ఇంకా ప్రమథాది గణాలని కొన్ని గణాలు ఉన్నాయి, శంకరుడి దగ్గర ఉంటాయి. ఆ గణాలు కానీ దేవతా గణాలు కానీ ఇంకా ప్రపంచంలో ఉండే గణాలు ఏవైతే ఉన్నాయో వాటికి అన్నింటికీ అధిపతి గారు అయినా ఏదో కొంతమందికే కొన్నింటికే ఆయన అధిపతి అని అంటానికి అవకాశాలు లేవు. అందువలన సమస్తమైనటువంటి గణాల కంటే ప్రభువు అయినటువంటి ఆ గణపతిని మేము మా ఈ కర్మ అనుష్ఠానం చేసే సమయంలో పూజ కానీ, మరి వివాహాది శుభకర్మలు కానీ, యజ్ఞయాగాది కర్మానుష్ఠానాలు కానీ, రుద్రయాగాలు కానీ, చండీయాగాలు కానీ, ఇంకా ఏదనుకుంటే అది అన్నింటికి కూడాను మేము ఆయన ఆహ్వానిస్తున్నాం. మా స్థానంలో వచ్చి ఆయన కూర్చుని మమ్మల్ని అనుగ్రహించుగాని ప్రార్థిస్తూ చేస్తున్నాడు అనమాట. తర్వాత అంటాడు, గణానాంత్వా గణపతి గుంహవామహే కవిం కవీనాం అనుకో మాట.
ఆయన కవిటండి. కవి అంటే లోకంలో మామూలుగా మహాకవి కాళిదాసు అని కవులను గురించి మనం వింటూ ఉంటాం. కానీ ఈ కవి శబ్దానికి అది మాత్రం అర్థం కాదు. అంటే వాళ్ళు కూడా గొప్పవాళ్లే, కాదని కాదు. ఈ కవికి శబ్దానికి అర్థం ఏమిటి అన్నట్లయితే కేవలం అధ్యాత్మ దృష్టిలో, వేదాంత తత్వంలో, మరి సృష్టికర్తల్లో అందరికల్లో కూడా చాలా గొప్పవాడు అని చెప్పడం కోసం కవి శబ్దం వాడారు. అంటే కవి క్రాంతదర్శి అంటారు. అంటే వారికి తెలియని విషయాలంటూ ఉండవన్నమాట. పైగా కవీనాం కవిమని ఇంకో మాట కూడా ఉంది ఆ మంత్రంలో చూసినట్టయితే. అంటే లోకంలో చాలామంది కవులు ఉన్నారు. కవి అంటే ప్రాచీన కాలంలో అసలు వాల్మీకి మహర్షి మహాకవి అని, తర్వాత కాలంలో వేదవ్యాస మహర్షి మహాకవిని, ఆ తర్వాత తర్వాత వీళ్ళ కావ్యాలన్నిటి కూడాను చూచి మహాకవి కాళిదాసు మొదలైనటువంటి మహాకవులందరూ కూడా కావ్యాలు రచించారని లోకంలో చెప్పుకోవడం అనేది ఉంది. అందరికీ కూడా తెలిసిన విషయం, సంప్రదాయ సిద్ధమైనటువంటి విషయమే. కానీ ఏదో ఊహకందింది కదా, బాగుంటుందిలే చెబితే ఈ మాట అని అలా చెప్పిన మాట కాదు. అలాంటి కవులు ఉన్నారు చూసారా, వాళ్ళందరూ కూడా జ్ఞానులు. వాళ్ళు కవి అంటే జ్ఞాని అని దానికి అర్థం అనమాట. వాళ్ళల్లో జ్ఞానుల్లో కల్లా అందరిలో కల్లా ఈయన జ్ఞానండి. ఈయనకంటే ఎక్కువ జ్ఞాని ప్రపంచంలో లేడు. గణపతి ఉపనిషత్తు అని ఒక ఉపనిషత్తు ఉండింది. ఉపనిషత్తుల్లో చాలా ఉపనిషత్తులు ఉన్నాయి. దాంట్లో ఇదొక ఉపనిషత్తు. ఆయన గురించి మాట్లాడుతూ ఆ ఉపనిషత్తు ఏం చెబుతుంది అంటే, ఆయనే సృష్టికర్తని, ఆయనే స్థితికర్తని, ఆయనే ప్రళయకర్తని. గణపతిని గురించి సృష్టి స్థితిలయాలు చేసేవాడు ఆయనే, సచ్చిదానంద స్వరూప పరమాత్మ ఆయనే అనంటూ ఆయన గురించి ఎంతో గొప్పగా ఉపనిషన్ మర్యాదను అనుసరించి ఉపనిషత్తుల్లో ఏ సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అనేటటువంటి మంత్రాలు ఏ రకంగా సత్యజ్ఞానానంద స్వరూపమైనటువంటి పరమాత్మ స్వరూపాన్ని వర్ణిస్తూ ఉంటాయో ఆ పరమాత్మ గణపతి అనే విషయం కూడా ఆ ఉపనిషత్తు చెబుతూ ఉంటుంది. కాబట్టి ఆయన కవీనాం కవిమంటే తప్పేం లేదు. కాబట్టి అంత గొప్పవాడనే విషయం మనం దీంట్లో తెలుసుకుంటున్నాం. తర్వాత కవిం కవీనాముపమశ్రవస్తమం, ఉపమశ్రవస్తమం అని ఒక మాట. అంటే లోకంలో ఎవరు ఎటువంటి వారు అంటే సహజంగా ఒక ఉపమానం చెబుతూ ఉంటూ ఉంటాం. ఆయనండి, ఆయన బ్రహ్మదేవుడు అనుకోండి, బ్రహ్మదేవుడు లాంటి వాడు అని ఏదైనా ఒకరిని గొప్పవాడిని గురించి ఉపమానం చెబుతూ ఉంటూ ఉంటాం మనం. అలంకార శాస్త్రజ్ఞులు చెబుతారు, చంద్రవన్ ముఖం, ముఖం ఎలా ఉందంటే చంద్రుడిలాగా ఉందని, పద్మాలు పాదాలు పద్మాలలాగా ఉన్నాయని అంటూ ఇదంతా అలంకార శాస్త్రంలో చాలా ఉపమాన అలంకారాల గురించి బాగా గొప్పగా చెబుతూ ఉంటూ ఉంటారు. కానీ ప్రపంచకంలో ఇంకా ఈయనకంటే ఉపమానాన్ని గురించి చెప్పేవాళ్ళు ఎవరూ లేరు. అన్నింటికీ ఈయనే, గణపతి కంటే గొప్పవాడు ఎవరూ లేరు కదండి. అందువలన ఇంకా ఇంతకంటే ఉపమానం లేదు కాబట్టి ఉపమానాల్లో కల్లా తారస్థాయికి చెందినటువంటి వాడు కనుక ఈయన ఉపమశ్రవస్తమం. ఎంతమంది చెప్పినా ఎన్నాళ్ళు చెప్పినా అందరికీ ఈయనే ఉపమానంగా దృష్టాంతంగా తీసుకుంటారు. ఆయన ఎంత గొప్పవాడో అలాగా మిగతా వాళ్ళు కూడా గొప్పవాళ్ళు అని అలాంటి ఉపమాన ధర్మాలన్నీ కూడాను ఆయనకే వర్తిస్తాయి అనే విషయాన్ని ఉపమశ్రవస్తమం అనే మాట చెబుతోందన్నమాట దానికి అర్థం. తరువాత మాట్లాడుతూ కూడాను బ్రహ్మణాం బ్రహ్మణస్పతే గణానాం త్వా గణపతి గుంహవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం. జ్యేష్ఠరాజము అని ఒక మాట దాంట్లో చూసినట్టయితే అంటే రాజులలో కల్లా చాలా గొప్పవాడు, శ్రేష్ఠుడు అని ఒక అర్థం చెప్పడానికి అవకాశాలు ఉన్నాయి. కానీ రాజులలో శ్రేష్ఠుడు అని చెప్పచ్చు, కానీ ఈ రాజశబ్దానికి ప్రకాశించేటటువంటి వాళ్ళల్లో కల్లా అందరిలో కల్లా ఈయన శ్రేష్ఠుడు, పెద్దవాడు, గొప్పవాడు అని చెబితే బాగుంటుంది అని ఒక వ్యాఖ్యాత వివరించారు. అంటే ఎవరు అలా ప్రకాశించేవాళ్ళు అని మనం ఆలోచించినట్లయితే దేవతలందరూ చాలా గొప్పగా ప్రకాశిస్తారండి. అంతేకాదు సూర్యచంద్రులు ఉన్నారు, వాళ్ళకంటే ప్రకాశం ఎవరికి ఉంటుందండి? తెల్లవార్లు కాంతినిచ్చేటటువంటి మహానుభావుడు చంద్రుడు. పగటల్లా ఆయన సూర్యుడు వచ్చి మనందరికీ కూడా జ్ఞానోదయాన్ని కలగజేసి కాంతితో ప్రకాశింపజేసేవాడు ఆయన. ఇట్లా గొప్ప గొప్ప కాంతితో ప్రకాశిస్తూ ఉండేటటువంటి ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా రాజశబ్దం చేత చెప్పచ్చు మనం. వాళ్ళందరూ కూడా ప్రకాశించేవాళ్ళే. వాళ్ళల్లో కల్లా చాలా గొప్పవాడు కాబట్టి ఆయన జ్యేష్ఠరాజు అనేటటువంటి మాట సార్థకమవుతుంది అనేటటువంటి అభిప్రాయాన్ని మనం వ్యాఖ్యాతల ద్వారా మనం తెలుసుకుంటున్నాం. తర్వాత మాట్లాడుతూ ఆ మంత్రం అంటుంది బ్రహ్మణాం బ్రహ్మణస్పతే అని ఒక మాట మాట్లాడింది. అంటే బ్రహ్మణస్పతే అని అంటే బ్రహ్మకు కూడా పతి ప్రభు అని అర్థం మనకు ఒకటి వస్తుంది. అంటే ఈ బ్రహ్మశబ్దానికి అర్థం ఏమిటి అని చాలామంది వివరణ ఇచ్చి, సహజంగా ఈ ప్రజాపతులు బ్రహ్మ అంటే నవ ప్రజాపతులు ఉన్నారు, అలాంటి వాళ్ళందరూ కూడాను బ్రహ్మలు అని మనం అనొచ్చు. వాళ్ళందరికీ కూడాను ఈయన ప్రభువు అని చెప్పడంలో ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. కానీ కొంతమంది ఏమన్నారంటే బ్రహ్మశబ్దానికి మంత్రము అని అర్థం చెప్పారు కొంతమంది. అంటే మంత్రాలకు అన్నింటికి కూడాను ఈయన ప్రభువు అనమాట. సహజంగా లోకంలో చూడండి, చాలామంది గణపతి మంత్రాన్ని జపిస్తూ ఉంటూ ఉంటారు. ఆ మంత్రానుష్ఠాతలు తప్పకుండా ఐశ్వర్యాన్ని పొందుతారు అని చెప్పడంలో సందేహమేం లేదు. లక్ష్మీ గణపతి మంత్రం అని ఇలా అనేక రకములైనటువంటి గణపతులు ఉన్నారు. ఆ గణపతుల్ని అందరినీ కూడాను ఆరాధిస్తూ ప్రార్థిస్తూ ఆయన అనుగ్రహాన్ని పొందడం కోసమని చాలామంది ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. అంతేకాకుండా ఇంకా మంత్రములు ప్రపంచంలో వేదాలన్నీ కూడా మంత్రాలే కదండి. వేదాలు ఎన్నున్నాయని మీ ఉద్దేశ్యం? అసలు దాంట్లో మాట్లాడుతూ ఏకశత మధ్వర్యు శాఖ సహస్రవర్త్మ సామవేద ఏకవింశతిధ బాహువృత్యం నవధ ఆథర్వణో వేద అన్నాడు మహాభాష్యకారుడు పతంజలి మహర్షి మాట్లాడుతూ. ఆయన ఏమన్నారంటే ఏకవింశతిధ బాహువృత్యం అన్నాడు. అంటే 21 శాఖలతో ఋగ్వేదం ఉందిటండి. అంటే ఇప్పుడు ఈ రోజున ఆ శాఖలన్నీ లేవు. ఒకటో రెండో శాఖలు చదువుకున్న వాళ్ళు దొరికితే చాలా గొప్పే. అట్లాగే అధ్వర్యు శాఖ అంటే యజుర్వేదం అనమాట. ఇది 101 శాఖతో ఉంటుంది అని అన్నాడు. ఏవి ఈ రోజున 101 శాఖలు చదువుకున్న యజుర్వేద పండితులు ఎవరన్నా ఉన్నారా ఈ జగత్తులో? లేరే. ఏదో ఒకటో రెండో శాఖలు చదువుకున్న వాళ్ళు దొరకడమే చాలా అరుదుగా కనపడుతోంది. అంతకంటే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే సహస్రవర్త్మ సామవేద అన్నాడండి. సామవేదానికి 1000 శాఖలు ఉన్నాయట. అయ్యో బాబోయ్, అసలు ఆ పేర్లు ఏమిటో కూడా మనకు తెలియదు. వాటిలో ఏదో కౌథుమ శాఖని, జైమిని శాఖని అట్లా ఏదో ఒకటో రెండో చదువుకున్న వాళ్ళు ఉన్నారు. నవధా ఆథర్వణో వేద అన్నాడు. అంటే 9 శాఖలతో అథర్వవేదం ఉందన్నాడు మహర్షి. కాబట్టి ఇన్ని వేదాలు ఉంటూ ఉంటే ఎన్ని మంత్రాలు ఉంటాయో, దాని నిండా ఉండే మంత్రాలే కదండి. ఆ మంత్రాలకు అన్నింటికి కూడాను గణపతే ప్రభువుట. అందుకనే బ్రహ్మణాం బ్రహ్మణస్పతే అని ఈ రకమైనటువంటి ప్రార్థనంతా కూడా ఈ మంత్రంలో మనకు కనపడుతోంది. ఆనశృణ్వన్నూతిభిశ్రీదసాదనం. ఓ గణపతి, మేము నిరంతరం ఎప్పుడు కూడాను నిన్ను స్తోత్రాలు చేస్తూ ఉంటూ ఉంటాం. ఈ మంత్రాలన్నీ గణపతిని గురించే చెబుతూ ఉంటూ ఉంటాయి, ఆయన మహిమను గురించి వర్ణిస్తూ ఉంటూ ఉంటాయి. కాబట్టి మా స్తోత్రాలన్నిటి కూడా నువ్వు విని మా ప్రార్థనలను మన్నించి మా కార్యక్రమానికి వచ్చి మాతో పాటు ఉండి మాకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా విఘ్నాలన్నిటి కూడాను పోగొట్టి మా కార్యాన్ని సమాప్తం చేసి మేము అనుకున్నటువంటి కార్యసిద్ధి, ఏవే కోరికలతో మేము ఈ రకంగా కార్యాలని ఆచరిస్తున్నామో వాటిలను అన్నింటినీ సఫలం చేయటానికి నువ్వు వచ్చి ఇక్కడ నీకు ఇచ్చినటువంటి ఆసనం పైన కూర్చుని మమ్మల్ని అనుగ్రహించవలసిందిగా ప్రార్థిస్తున్నాము అని ఈ రకంగా ఈ మంత్రాన్ని గురించినటువంటి విచారణ ఈ రకంగా కనపడుతోందండి. ఇంత మహిమ సహజంగా మామూలుగా మనం మంత్రం చెబుతూ ఉంటాం, కానీ దీంట్లో ఇంత గంభీరమైనటువంటి రహస్యం ఉంది అన్న సంగతి తెలుసుకోవడం చాలా కష్టం. ఇలా ఉంటుండగా ఇకపోతే వేదాలలో ఉండేటటువంటి విచారణలో మనం అతీంద్రియముల విజ్ఞానం అన్నమాట. మనకి బుద్ధికి తోచనటువంటి విజ్ఞానం అంతా కూడా వేదాల్లో ఉంటుంది అనే విషయాన్ని మనం అడుగడుగునా కూడా వింటూ ఉంటాం. ప్రధానంగా కొంతమంది ఈ రోజుల్లో కొన్ని కొన్ని విషయాల మీద అనుమానాలతో విపరీతమైనటువంటి భావనలతో వ్యాఖ్యానాలు చేస్తూ లోకాన్ని ఒక అసద్మార్గంలో నడిపించడాని కోసం కొన్ని ప్రసంగాలు చేస్తున్నట్టుగా అక్కడక్కడ వింటున్నాం మనం. ఏమిటి అని అన్నట్లయితే చూడండి, ఇప్పుడు మనం మానవ జన్మలో ఉన్నాం, మనుష్యులుగా ఉన్నాం. దీంట్లో తరతమ భావాలు చాలా ఉన్నాయండి.
అందరూ ఒకటే అంటానికి లేదు కదా. కొంతమంది విజ్ఞానవంతులు ఉన్నారు, కొంతమంది ధనవంతులు ఉన్నారు, కొంతమంది అందగాళ్ళు ఉన్నారు, కొంతమంది కురూపులు ఉన్నారు, కొంతమంది మూర్ఖులు ఉన్నారు, రకరకాల వ్యక్తులు ఉన్నారు కదండి. అందరూ ఒక రకంగా ఉన్నారా ఈ ప్రపంచంలోనూ? దీనికి కారణం ఏమిటి అని మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే వాళ్ళు వాళ్ళు చేసుకున్నటువంటి కర్మానుగుణంగా వాళ్ళకి విజ్ఞానం కానీ, ధనం కానీ, ఐశ్వర్యం కానీ, లేకపోతే అధికారం కానీ, అందం కానీ ఇలాంటివన్నీ కూడా లభిస్తాయి అనే విషయం మనం చెప్పక తప్పదు. అటువంటి పరిస్థితులలో ఈ లోకంలో మానవులు అనేక రకములైనటువంటి వేదోక్తమైనటువంటి వేదాలు ఏవే కర్మలు చేయమని చెబుతోందో వాటిలన్నింటినీ కూడాను దేవతారాధన చాలామంది చాలా రకాల గొప్పగా చేస్తూ ఆరాధించేటటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళందరూ కూడాను వాళ్ళకి తర్వాత తర్వాత ఏం వస్తుంది, మరణానంతరం వాళ్ళకి ఏ లోకం వస్తుంది అనే విచారణల గురించి అడుగడుగునా ఎప్పుడూ చెబుతూనే ఉంటాయి వేదాలు, దాని గురించి వర్ణిస్తూనే ఉంటాయి. అంటే వాళ్ళు ఉత్తమమైనటువంటి ఉపాసన, భగవద్ ఆరాధన, దాన ధర్మాలు మరి అలాంటివన్నీ చేసిన వాళ్ళు స్వర్గాది లోకాల్లో తర్వాత ఉంటారు అని మాటలు వినపడుతున్నాయండి. లేకపోతే సర్వసాధారణమైనటువంటి ఏదో మనం పుణ్యం కానీ పాపం కానీ అంత కరెక్ట్గా తెలుసుకునే అవకాశాలు మనకు లేవు. నాకు తోచింది ఏదో చేస్తున్నాను అనుకుంటూ కొంతమంది చేసుకునే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏ లోకాలు ఉంటాయి? తర్వాత అంతకంటే నీచాతి నీచంగా మరి పరదూషణ, పరహింస ఇలాంటివన్నీ ఆచరించేటటువంటి వాళ్ళు మరో కొంతమంది, వాళ్ళకి ఏ లోకాలు ఉంటాయి అని అంటే అందరికీ సమానమైనటువంటి లోకాలు ఉంటాయి అని మనం చెప్పడానికి అవకాశాలు లేవు. ఎందుకంటే జ్ఞాన తారతమ్యాన్ని పురస్కరించుకుని, వారి విజ్ఞాన తారతమ్యాన్ని పురస్కరించుకుని వారికి ఉండే జన్మలు కూడా భిన్న భిన్నంగా ఉంటాయని మనం అంగీకరించక తప్పదు. అసలు జన్మాంతరమే లేదు, వాడు ఇక ఈ మానవ జన్మ ఎత్తాడు అనుకోండి, ఆ తర్వాత పోయినాడు అనుకోండి, దేహం విడిచిపెట్టేశాడు అనుకోండి, అంతే, ఇక వాడికి లేమీ లేదు అని కొంతమంది వాదించేవాళ్ళు కొంతమంది ఉన్నారు. కానీ మరో కొంతమంది ఏమిటంటే మానవుడుగా మరణించిన తర్వాత మళ్ళీ మానవుడుగానే పుడతాడు అని కొంతమంది అభిప్రాయాలు. ఏమిటో వారికి ఎంత తోస్తే అంతే మాట్లాడుకోవటంగా కనపడుతోంది ప్రపంచంలో చాలా చోట్ల మనం వింటున్నాం. కానీ వేదాలు దీని గురించి ఏమంటున్నాయి ఏమిటి అసలు? మనకు అన్నింటికీ ప్రమాణభూతమైనటువంటివి వేదాలు. ఆ వేదాలు చెప్పితే దాన్ని మనం సహజంగా శిరోధార్యంగా తీసుకుని కాదంటానికి వీలు లేకుండా అంగీకరించవలసినటువంటి పరిస్థితి. అవి కూడా అప్రమాణము, అసలు వేదాలే అక్కర్లేదు, నాకెంత తోస్తే అంత నేను చేస్తాను అనుకునే వాళ్ళ గురించి మనం ఏం చెప్పలేం, వాళ్ళకు నమస్కారం, విడిచిపెట్టేయడం మంచిది వాళ్ళని. కాబట్టి వేదాల గురించి మనం విచారణ చేసి చూసినట్టయితే ఏమని చెబుతున్నాయి ఏమిటి అన్నట్టయితే ఒకచోట ఓ మంత్రం విచారణ చూద్దాం. స్వమ్మ ఇష్టగ్గుస్వం దత్తం స్వం పూర్తగ్గుస్వగ్గుశ్రాంతం సగుంహుతం తస్య మే అగ్నిరుపద్రష్టా వాయురుపశ్రోత ఆదిత్యోనుఖ్యాత ద్యౌః పితా పృథివీమాత ప్రజాపతిర్బంధు అంటూ ఒక కర్మానుష్ఠాన కాలంలో ఈ మంత్రాలన్నీ కూడాను చెప్పబడుతున్నాయండి. ఏమిటి ఈ మంత్రాల్లో ఏం చెబుతున్నాయి అవి, వీటి భావం ఏమిటి అని మనం అన్నట్టయితే అంటాడు, ఈ దీంట్లో సొమ్మ ఇష్టం, దత్తం, పూర్తం, శ్రాంతం, హుతం అని 5 విషయాలు మాట్లాడాడండి. ఈ ఐదింటికి అర్థం ఏమిటి అని మనం ఆలోచించినట్లయితే, ఇష్టం అంటే ఈ లోకంలో కర్మానుష్ఠానాలు దేవతలను ఉద్దేశించి అనేక మంది కర్మలు చేస్తున్నారు. రుద్రయాగాలు చేసేవాళ్ళు, యజ్ఞయాగాది కర్మలు చేసేవాళ్ళు, అమ్మవారిని ఆరాధించేవాళ్ళు. శరన్నవరాత్రి మహోత్సవాలు వచ్చాయంటే దేశమంతా మూగిపోతూ ఉంటుంది. అలాగే నవరాత్రులు వచ్చినాయనుకోండి, అలాగే రాముడిని గురించి ఆరాధించేవాళ్ళు, కృష్ణాష్టమి, అబ్బో శివరాత్రి, ఇలాంటివన్నీ మన దేశంలో చాలా ప్రామాణ్య బుద్ధితో భక్తి అతిశయంతో అనేక మంది భక్తులు అనేక రకాలుగా వాళ్ళు వ్యవహరిస్తుంటాం, ప్రార్థిస్తూనే ఉన్నారు. అక్కడ అంటాడు, ఆ రకమైనటువంటి స్థితిలో మేము ఆ దేవతలను ఆరాధిస్తున్నాం. ఈ ఆరాధించగా దీనివలన కలిగినటువంటి ఫలం, ప్రయోజనం ఏదైతే ఉంటుందో అది ఈ రోజునే అది ఉత్తమ లోకాల్లోకి వెళ్ళి అక్కడ ఉండి నేను నా జన్మ విడిచిపెట్టేసిన తరువాత భోగం కలగజేసేందుకు సిద్ధంగా ఉండుగాక అని ప్రార్థన. అంటే చూడండి, వీడు ఇక్కడి నుంచి ఈ పుణ్యం చేయటం వలన ఈ పుణ్యఫలాన్ని అనుభవించటం కోసమై ఇతను స్వర్గాది లోకానికి పెడతాట. అప్పటికే ఈ చేసిన పుణ్యం అక్కడికి వెళ్ళిపోయి అక్కడ ఇతనికి మంచి స్థానాన్ని కల్పించి, ఫలానా వారు వస్తారండి, వారి కోసం ఇది ఏర్పాటు చేశాం, ఈ చోటు వారిదండి అని అంటూ అది రక్షించడానికి సిద్ధంగా ఉంటుంది ఉండుగాక అని ప్రార్థిస్తున్నాడు. ఏమండి, ఈయన ప్రార్థించినంత మాత్రం చేత అవుతుందంటాడా? నిజమే, ఆ మాట కూడా ఆలోచించాల్సిన విషయమే. అంటే ప్రార్థన లోకంలో చూడండి, ఎవరైనా పెద్ద గొప్ప ఒక మంత్రులు కానీ, ఎవరైనా ఉన్నతాధికారి కానీ ఏదైనా ఒక ఫంక్షన్కి వస్తున్నారనుకోండి, వీళ్ళందరి కోసం ముందు ఈ సీట్లన్నీ కూడా కేటాయించామండి, దయచేసి మీరు వెనకాల కూర్చోండి, వాళ్ళకి ఆ చోటు పెట్టేయండి అంటారు. వాళ్ళు ముందు వచ్చి కూర్చుంటారు, వాళ్ళ కోసం ఏర్పాటు ముందు చేస్తాం మనం. ఇక్కడ ఏ రకంగా తరతమ భావాలు, కొంతమంది ముందు కూర్చుంటారు, కొంతమంది వెనకాల కూర్చుంటారు, ఇంకా అంతకంటే అంతకంటే అసలు కూర్చోవడానికి చోటు లేకపోతే నుంచుంటారు. ఇలాంటివన్నీ లోకంలో చూస్తూనే ఉన్నాం కదండి. ఈ తరతమ భావాలు ఇక్కడ లేవా? ఎందుకు లేవు? కనపట్టల్లా, చూస్తూనే ఉన్నాం కదా. అట్లాగా ఆ లోకాన్ని కూడా వెళ్ళి అక్కడ నాకు చోటుని కలగజేయవలసిందిగా కోరుతున్నాను అని ఈ రకమైనటువంటి భావాలతో మాట్లాడుతున్నాడు ఈ మంత్రంలో. అంటే ఈ మంత్రం చెప్తే అది ప్రమాణం అని అనుకుంటున్నారు కాబట్టి అది ఏం చెబుతోంది మీరు చెప్పండి అని అడుగుతున్నారు కాబట్టి మనం మాట్లాడుతున్నాం. అయినా మేము వినము అని అన్నారనుకోండి, మనం ఏం చేయలేము వాళ్ళని. కాబట్టి సొమ్మ ఇష్టగుస్వందత్తం దానాలు. అట్లాగే మనం ఇక్కడి నుంచి దానం ఇస్తున్నామండి. దాంట్లో మాట్లాడుతుంది ఒక కర్మలో అస్మద్దాత్రాదేవత్రాగచ్చత మధుమతి ప్రదాత రమావిశత అనవహాయాస్మాన్ దేభయానేన పథేత సుకృతాన్ లోకే సీదత తన్నసగ్గుస్కృతం అని అంటుందండి ఓ మంత్రం. ఆ మంత్రం ఏం చెబుతుంది అంటే, బంగారం దానం చేస్తున్నాడండి ఒక దాత, అది కర్మానుష్ఠానం. ఆ సందర్భంగా అతను ఋత్విక్కులకి దానం చేస్తున్నాడు. ఆ దానం చాలా గొప్ప దానం. సువర్ణం అనేటటువంటిది లోహాల్లో కల్లా చాలా గొప్పదనమాట. దానికంటే గొప్పది లేదు. దానివల్ల సమస్త పాపాలు పోతాయి అని శాస్త్రాలు అడుగడుగునా కూడా చెబుతూ ఉంటూ ఉంటాయి. అలాంటి దానం చేస్తున్నాడండి. అస్మద్దాత్రాదేవత్రాగచ్చత, ఓ దక్షిణాభిమాన దేవతల్లారా, మీరు ప్రస్తుతం ఈ కర్మలో ఋత్విక్కులుగా ఉన్నటువంటి దేవతలు. ఆ ఋత్విక్కులంటే ఎవరు? దేవతలు వాళ్లే. అందుకోసమని వాళ్ళకి నేను ఇస్తున్నాను ఈ సొమ్మంతా కూడాను. దేవత్రాగచ్చత అని మీరు వెళ్ళి స్వర్గలోకంలోకి వెళ్ళి ముందే ఇప్పుడే అంటే వీడిప్పుడు వెళ్ళడు, దాత ఎప్పుడో శరీర త్యాగానంతరం వెడతాడు ఆ లోకానికి. కానీ చేసిన పుణ్యం మాత్రం ముందే వెళ్ళిపోతుందన్నమాట. వెళ్ళిపోయి ఆ లోకంలో అతనికి స్థానాన్ని కల్పించి రెడీగా ఉంటుంది. ఇతను వచ్చేటప్పటికల్లా అక్కడ ఏర్పాట్లన్నీ జరిగి ఉంటాయన్నమాట. దానికి అర్థం చూడండి, మహానుభావులు కొంతమంది వాళ్ళు ఇంకా రారు, ఇక్కడ మాత్రం వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటూ ఉంటారు. అన్ని ఏర్పాట్లు అయిపోయి అంతా సిద్ధం చేశామండి, మీరు రావటమే ఆలస్యం అని చెబుతుంటే అప్పుడు వస్తారు మహానుభావులు. కొంతమంది అధికారులు, రాజకీయ నాయకులు, మరోళ్ళు అధికారాలు గలవాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ ఒక లోకంలో మనం చూస్తున్నాం. వీళ్ళకే ఇలాంటి పరిస్థితులు ఉంటే దేవతాలోకంలో ఇంతకంటే గొప్పగా ఉంటుంది కానీ తక్కువగా ఉండదు కదా. అందువలన అక్కడికి వెళ్ళమంటున్నాడండి. తర్వాత గోవుల గురించి మాట్లాడుతున్నాడు. గోదానం, గోవుల్ని దానం చేసేటటువంటి వాళ్ళు ప్రాచీన కాలంలో చాలామంది ఉన్నారు. అసలు ఆ గోదానాన్ని గురించి ఎక్కువగా అడుగడుగునా ఎక్కువగా చెబుతూ ఉంటాయి వేదాలండి. అన్నిటికంటే ముఖ్యాతి ముఖ్యంగా గోదానాన్ని గురించే మాట్లాడతాయి. ఆ గోవుట అంటే ఈ గోవు ప్రస్తుతం ఇక్కడ ఒక రకంగా ఉంది, దీన్ని దానం చేశాడు. మధుమతి ప్రదాత రమావిశత, ఇది స్వర్గలోకంలోకి వెళ్ళిపోయి రూపాంతరాన్ని చెంది ఉంటుంది. ఏమంటో ఈ రూపంతో ఉంటుందనుకోవద్దు ఆ గోవు. అక్కడికి వెళ్ళేటప్పటికల్లా దాని ఆకారం మారిపోతుంది, ఆ లోకానికి తగినట్టుగా ఉంటుంది. మనం వెళ్ళినా కూడా మనం కూడా ఆ లోకానికి తగినటువంటి స్థితిలో మనం ఉంటాం. కానీ ఇక్కడ ఏదో కుంటి గుడ్డి, చెయ్యి ఆడి ఆడక, కాలు కుంటుతూ ఏదో ఉంటా, రకరకాలుగా ఉన్నాయి, ఎవరికి వాళ్ళకు ఉండే బాధలు వాళ్ళవి. కానీ ఇవేమీ ఉండవు అప్పుడు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు స్వర్గలోకంలో దేవతలుగా మారిపోతారనమాట. వాళ్ళకి మధుమతి ప్రదాతారం అన్నాడండి. వీళ్ళు వెళ్ళేటప్పటికల్లా మాధుర్యంతో చాలా ఎంతో రుచిగా ఉండే పాలు వాటన్నిటి కూడా సమకూరుస్తూ మీరు అక్కడ ఉండవలసిందిగా కోరుతున్నాను అని ఈ రకమైనటువంటి సంభాషణ అంతా కూడా మన వేదాల్లో కనపడుతున్నటువంటి విషయాలన్నమాట. అదే కాక మరొక రహస్యం కూడా గ్రహించాలి. పాండవులకి కౌరవులకి సంగ్రామం, ఆ సందర్భంగా యుద్ధానికి సిద్ధమైనటువంటి పరిస్థితులలో అర్జునుడు నేను యుద్ధం చెయ్యను అని ఆయన మొండికేశాడు. ఎందుకంటే ఏమోనండి వీళ్ళందరినీ చంపి నాకేం ఉపయోగం అంటూ ఏదో వేదాంతంగా మాట్లాడాడని మనం మహాభారత కథావృత్తాంతంలో మనం వింటున్నాం. అప్పుడు ఆయన భగవద్గీతోపదేశం చేశాడన్న సంగతి కూడా మనం వింటూనే ఉన్నాం. అక్కడ ఆయన అన్న మాటలేంటంటే, హతోవా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం అన్నాడండి ఆయన. ఏమయ్యా ఎందుకు నువ్వు అంత కంగారు పడుతున్నావు, నాకేం అర్థం కావటం లేదు, నువ్వు క్షత్రియుడివేనా కాదా? యుద్ధం ధర్మం, ఆ ధర్మంలో గెలిచావా రాజ్యం వస్తుంది, ఓడిపోయినావా పడిపోయినావా చచ్చిపోయినావా స్వర్గలోకం వస్తుంది, నష్టమేంటి నీకు, దీనికోసం నీ ధర్మాన్ని నువ్వు మానుకోవటం ఎందుకు అని ఒక మాట ఉంది అక్కడ. మరి రణంలో యుద్ధంలో అభిముఖంగా పోయినటువంటి వాడు స్వర్గలోకంలోకి పెడతాడు రాజు అని ఉంది కదా. మరి ఈ లోకంలో రాజుగా ఉన్నవాడు వాడికి అసలు లోకాంతరాలే లేకపోతే స్వర్గలోకంలోకి వెళ్ళటం ఏంటి? వెళ్ళిన తర్వాత స్వర్గలోకంలో వాడు మంచి తేజస్సుతో దేవతారూపంతో ఉండటం ఏమిటి? కానీ ఈ గీతలో గీతాచార్యుడు చెప్పినటువంటి మాట ప్రకారంగా చూస్తే మరి వాళ్ళు స్వర్గలోకంలో దేవతాత్వాన్ని పొంది చాలా గొప్పగా ప్రకాశిస్తూ ఉంటారని మహాభారత కథావృత్తాంత ప్రకారంగా మనకి స్పష్టంగా తెలుస్తోంది. అది కాదంటానికి లేదు కదా. అలాంటివన్నీ కూడా మన వేదాల్లో మనకు కనపడుతున్నాయి. తరువాత మాట్లాడుతూ మధుమతి ప్రదాత రమావిశత మరో మాట అంటాడు. ఓ గోలులారా, ఓ దక్షిణలారా, అనవహాయాస్మాను, మమ్మల్ని విడిచిపెట్టమాకండి, మీరు మమ్మల్ని తీసుకెళ్ళాలి, మాకేం తెలుసు అసలు ఎలా వెళ్ళాలో రూటు తెలియదు మాకు, మీరు ముందు పెడుతూ ఉంటే మేము వెనకాల వస్తాం, మన పుణ్యం ముందు నడుస్తూ ఉంటూ ఉంటుంది, దాని వెనకాల మనం పెడుతూ ఉంటాం అన్నమాట. మానవుడికి వెనకాల వచ్చేటి ఏమిటి అంటే, ముందు నడిచేది ఏమిటి అంటే ఒక పుణ్యమే. వారు చేసినటువంటి దానం కానీ, ధర్మం కానీ, వేదాధ్యయనం కానీ, తపస్సు కానీ, యోగం కానీ, భక్తి కానీ, పరమాత్మ అనుగ్రహం కానీ, ఉపాసన కానీ, ఇలా ఏవి ఉన్నాయో వేదాలన్నీ కూడా దేన్ని ఘోషిస్తున్నాయో అవన్నీ మనల్ని ఎప్పుడు కూడా అంటిస్తూ ఉంటాయి, వెనకాల అనుసరిస్తూ ఉంటాయి, ముందు అనుసరిస్తూ ఉంటూ ఉంటాయి. కాబట్టి ముందు నడుస్తూ ఉంటూ ఉంటుంది, దాని ప్రకారంగా వెనకాల ఎడుతూ ఉంటూ ఉంటాం. చూడండి, ముందు పెద్ద పెద్ద గొప్ప వాళ్ళకి ముందు ఒక మనిషి నడుస్తూ ఉంటాడు, ఆ తర్వాత వాడు దారి చూపిస్తూ ఉంటూ ఉంటాడు, వీడు వెడుతూ ఉంటాడు. అట్లా మనం కూడాను అలా లోకాంతరానికి వెళ్ళటానికి అవకాశాలు ఉన్నాయి. అటువంటి పుణ్యాలు విశేషాలు అనేవి కూడా వేదాలు మాట్లాడుతున్నాయి. కానీ నాస్తిక భావాలకు మాత్రం అవకాశం లేదు అనే విషయాన్ని మనం గుర్తెరగాలి. మిగతా విషయాలు మళ్ళీ మాట్లాడదాం. స్వస్తి.